తెలంగాణ రాష్ట్ర రెండవ ఏఎన్ఎంల సంఘం తొలి మహాసభ మన రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో జరుగుతుంది. ఈ మహాసభలో ఏంటంటే భవిష్యత్తులో ఏఎన్ఎంలకు సంబంధించినటువంటి పోరాటాలు ఆ, పోరాటాలు కానివ్వండి, లేకపోతే వాళ్ళ హక్కుల కొరకు రావాల్సినటువంటి వాళ్ళ యొక్క వాళ్ళకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయం మీద మనం ఇక్కడ డిస్కషన్ చేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే కొద్దిసేపట్లో నిర్ణయం కూడా తీసుకుంటాము. ఫర్దర్గా భవిష్యత్తు కార్యక్రమాలు ఇక్కడ నిర్ణయించుకొని రేపు పోరాటానికి పిలుపు పిలుపు కావాల్సినటువంటి మొత్తం కూడా ఇక్కడ డిస్క చర్చ చేసుకొని మళ్ళీ మళ్ళీ మళ్ళొకసారి AITUC ఆధ్వర్యంలో పోరాటానికి పిలుపునిచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం కూడా వీళ్ళకి మేము పోయి సీఎం గారిని కలిసినప్పుడు వీళ్ళకి న్యాయం చేస్తామన్నారు. మళ్ళీ ఈ లోపలనే నోటిఫికేషన్ వేశారు. నోటిఫికేషన్ కూడా పాత నోటిఫికేషనే డేట్ ఎక్స్టెన్షన్ చేశారు. అలా కాకుండా ఖచ్చితంగా వీళ్ళకి ఒక ప్రామాణికమైనటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో ఆ పోస్టులు పెంచాలి. ఒకవేళ ఎగ్జామ్ పెట్టాలంటేనేమో పోస్టులు పెంచాలి, లేదంటే వీళ్ళని బేషరతుగా రెగ్యులర్ చేయాలని చెప్పేసి అని మేము ఏఐటీసీగా మేము అడుగుతున్నాం. అదేవిధంగా వీళ్ళకి సంబంధించినటువంటి హక్కుల గురించి భవిష్యత్తు కార్యక్రమాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.